శ్రీకృష్ణ దేవరాయల కాలం నాటి పెనుగొండ రాజుల పాలనలో ఈ కోవెలకుంట్ల ప్రాంతంలో పాండురంగ భక్తుడైన ఒక గొప్ప భక్తుడు నివసించేవాడు. ఆయన తన జీవితాన్ని పూర్తిగా పాండురంగడి సేవకే అంకితం చేశాడు. ప్రతి ఏటా ఆయన మహారాష్ట్రలోని పండరీపురం వెళ్లి భీమా నదిలో స్నానం చేసి విఠలేశ్వరుడిని దర్శించుకునేవాడు. వృద్ధాప్యం కారణంగా ఒకసారి ఆయన పుండరీపురం ప్రయాణించలేకపోయాడు. భక్తుడి మనసులోని ఆరాటాన్ని, దుఃఖాన్ని తెలుసుకున్న శ్రీ పాండురంగ విఠలేశ్వరుడు స్వయంగా ఆ భక్తుడికి దర్శనం ఇవ్వడానికి పుండరీపురం నుండి వచ్చి ఈ కోవెలకుంట్ల గ్రామంలోని కోనేరు సమీపంలో నిలిచాడని భక్తులు బలంగా విశ్వసిస్తారు. ఆ భక్తుడి కోరిక మేరకే రాజులు ఇక్కడ ఆలయాన్ని నిర్మించినట్లు కథనం. అందుకే ఇక్కడి స్వామిని శ్రీ పాండురంగ విఠలేశ్వర స్వామిగా కొలుస్తారు. ఈ ఆలయం సుమారు 450 సంవత్సరాల చరిత్ర కలిగినదిగా భావిస్తున్నారు. ఇది శ్రీకృష్ణ దేవరాయల కాలం నాటి పెనుకొండ రాజుల పాలనా కాలంలో క్రీస్తు శతకం 1560 నుండి 1570 స్థాపించబడింది. ఈ ఆలయం పుండరీపురంలో ఉన్న శ్రీ పాండురంగ విఠలేశ్వరుణ్ణి పోలి ఉంటుంది. స్థల పురాణం కూడా భక్తుడి కోసం దేవుడే ఇక్కడికి వచ్చాడని చెప్పడం దీని ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ సమయంలో చుట్టుప్రక్కల గ్రామాల నుండి వేలాది మంది భక్తులు స్వామిని దర్శించుకుంటారు. కోవెలకుంట్ల పట్టణంలో ఆలయం ఉండటం వలన భక్తులకు దర్శనానికి మరియు ఇతర సౌకర్యాలకు చాలా సౌలభ్యంగా ఉంటుంది. కోవెలకుంట్ల శ్రీ పాండురంగ విఠలేశ్వర స్వామి దేవస్థానం కేవలం ఒక దేవాలయం మాత్రమే కాదు, స్థానిక చరిత్ర, భక్తి మరియు సంస్కృతికి నిలువెత్తు సాక్ష్యం.
ఓం శ్రీనివాసాయ నమః. ఓం లక్ష్మీపతయే నమః. ఓం అనామయాయ నమః. ఓం అమృతాశాయ నమః. ఓం జగద్వంద్యాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం శేషాద్రినిలయాయ నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో శ్రీనివాసాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో శ్రీనివాసాయ.
కేశవాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం శ్రీహరయే నమః. ఓం జ్ఞానపంజరాయ నమః. ఓం శ్రీవత్సవక్షసే నమః. ఓం సర్వేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో శ్రీనివాసాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో శ్రీనివాసాయ. ఓం గోపాలాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం గోపీశ్వరాయ నమః. ఓం పరస్మై జ్యోతిషే నమః. ఓం వైకుంఠపతయే నమః. ఓం అవ్యయాయ నమః. ఓం సుధాతనవే నమః. ఓం యాదవేంద్రాయ నమః. నిత్యయౌవనరూపవతే ఓం చతుర్వేదాత్మకాయ నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో శ్రీనివాసాయ.
గ్రామంలో వెలిసిన శ్రీ లక్ష్మీ భూదేవి శ్రీదేవి సహిత పాండురంగ విఠలేశ్వర దేవస్థానం. ఇక్కడ ప్రత్యేకత స్వయంభు సాలగ్రామం. అశ్య దేవదేవతోత్తమస్య దేవత అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకస్య చతుర్దశ భువనాధీశ్వరస్య దేవదేవతోత్తమస్య దేవతా సార్వభౌమస్య సమస్త పరివారాయ సర్వ దివ్య మంగళ విగ్రహ రూపకాయ కూర్మావతార స్వరూపాయ శ్రీమతే నారాయణాయ నమః. ఇక్కడ యొక్క విశిష్టత స్వామివారు స్వయంభు వెలిచినటువంటి సాలగ్రామం. సాలగ్రామం అనగా మహావిష్ణు యొక్క అంశతో కూడినటువంటి వస్తువు. అది సాక్షాత్తు తాబేలు అవతారం. కూర్మావతారం అనగా తాబేలు అవతారంలో ఉన్నటువంటి సాలగ్రామం. ఈ దేవస్థానం యొక్క చరిత్ర ఇది 1648వ శతాబ్దానికి సంబంధించినటువంటి దేవస్థానం. హరిహరరాయలు, బుక్కరాయలు, తదనంతరం కృష్ణదేవరాయలు కాలం నాటి దేవస్థానం. ఇక్కడ రాజుగారి కోవెలలోన వారి యొక్క రాజ్యంలో కోవెల అనే అపురూపమైనటువంటి నర్తకి ఉండేది. ఆమెకు ఒకరోజు స్వప్నంలో నేను శ్రీ పాండురంగ విఠలేశ్వర స్వామి అయిన నేను కూర్మావతార స్వరూపంగా ఈ యొక్క మీరు కోనేరు గమనించింటారు టెంపుల్ ఆవరణంలో ఆ కుంటలో ఉన్నాను, నన్ను ప్రతిష్ఠించండి అనే ఒక స్వప్నం వస్తుంది. యాదృచ్ఛికంగా రాజుగారికి కూడా అదే విధమైన స్వప్నము ఆ కలలోన ఉద్భవిస్తుంది. వారందరూ మరుసటి రోజు ఆ రాజ్యంలో ఏకాంత మందిరంలో కలవడము, వారి యొక్క స్వప్నాలను ఇరువురు మాకు ఇదే స్వప్నం వచ్చింది రాజా, మాకు ఇదే స్వప్నం వచ్చిందని రాజుగారు కూడా ఆమెతో వాదించుకోవడము, ఆ తర్వాత వారిరువురు కలిసి ఆ రాజ్యంలో ఈ కుంటను తోవగా ఆ కుంటలోన స్వయంభు సాలగ్రామ స్వరూపం, మనం ఇప్పుడు చూస్తున్నటువంటి మూల విరాట్ కింద ఉన్నటువంటి సాలగ్రామం, అందులోన నీరుంటుంది. ఆ నీరులోన ఈ చిన్న రూపంలో దాని వృత్తాంతంలోన కూర్మావతార స్వరూప సాలగ్రామం ఉంటుంది. ఆ సాలగ్రామం దొరకడము, ఆ తర్వాత దీనికంటూ సపరేట్ మందిరము, ఆ తర్వాత ఉత్సవ విగ్రహాలను, వాహన స్వరూపమైనటువంటి ఈ దేవస్థానాన్ని అపురూపముగా నిర్మించడం జరుగుతుంది. కోవెల అనే నర్తకి వల్ల ఈ దేవస్థానంలో ఈ కుంటలోన స్వామివారు దొరికాడు కావున ఈ ఊరికి కోవెలకుంట్ల అని నామకరణం జరిగింది. ఆ రోజు నుండి నేటి వరకు అత్యద్భుతంగా ఇక్కడ డైలీ ఎక్కడైనటువంటి ఏ క్షేత్రం వెలిగినా ఏదైనా శనివారాలు లేదంటే బుధవారాలు అభిషేకాలు ఉంటాయి. కానీ ఇక్కడ ప్రత్యేకత ప్రతిరోజు స్వామివారికి కూర్మావతార స్వరూప అభిషేకం జరుగుతుంది. దాంతోపాటు నిత్య అఖండలము. నా వయసు ఇప్పుడు 32 సంవత్సరాలు. నా ముందు తరం వాళ్ళు మా నాన్నగారు అప్పటి నుండి కూడా ఇక్కడ అఖండ దివ్య జ్యోతి, అఖండ దీపారాధన కూడా జరుగుతుంది. ఇది ఈ క్షేత్రం యొక్క ప్రత్యేకత. ఇక్కడ వైశాఖ శుద్ధ దశమి అనగా మేలో స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు, నవదివస ధ్వజారోహణ తిరుకల్యాణ మహోత్సవం అనేసి స్వామివారికి 12 రోజులు అత్యద్భుతంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అందులో భాగంగా తృతీయ దినంలో వేకువజామున చిత్తా నక్షత్ర శుభ పుష్కరాంశమున స్వామివారికి శ్రీదేవి భూదేవితో స్వామివారికి కళ్యాణోత్సవం జరుగుతుంది. తదనంతరం వరుసగా హనుమద్వాహనము, సింహవాహనము, శేషవాహనము, పవిత్ర పౌర్ణమి రోజున స్వామివారి సేవకునైనటువంటి గడో వాహనము, తర్వాత గజేంద్ర వాహనము, ఆ మరుసటి రోజున తేరు, అత్యద్భుతమైనటువంటి తేరు రథోత్సవము, ఆ మరుసటి రోజు మైలు తేరు అనే కార్యక్రమము, చివరి రోజున అదే ఈ కోనేరులోన స్వామివారికి చక్రస్థానము జరుగుతుంది. ఆ రోజు ధ్వజ అవరోహణ కార్యక్రమంతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఇది ఇక్కడ ప్రత్యేకత. ఇక్కడ స్వామివారు చాలా మహిమోన్నతమైనటువంటి కూడుకున్నటువంటి స్వామివారు. మీరు లోపల చూసినటువంటి ఉత్సవ విగ్రహాలు, పాండురంగ స్వామి, శ్రీదేవి భూదేవి విగ్రహాలు 3 సార్లు దొంగల చేత అపహరించబడ్డాయి. నేను పుట్టకముందు 77లో ఒకసారి, ఆ తర్వాత 1997లో ఒకసారి, నా యుక్త వయసులోన 2013లో 3 సార్లు స్వామివారు దొంగతనం జరిగాయి. ఈ 3 సార్లు కూడా స్వామివారి మహిమ చేత దొరకడం జరిగింది. 2013 మార్చి 29వ తేదీ స్వామివారి విగ్రహాలు అపహరించడం జరిగింది. పోలీసు వారి చాకచక్యంతో కేవలం 5 రోజుల్లోనే ఆ దొంగలించినటువంటి విగ్రహాలంతా తిరిగి వచ్చాయి.
మామూలుగానే స్వామివారు అంటే ఇక్కడ ఇలవేలుపుగా బాగా కొలిచేవారు. ఈ స్వామివారి తిరిగి రావడం చేత ఆయన యొక్క ప్రాలభ్యం అనేది చాలా పెరిగిపోయింది. భక్తుల్లో అపారమైనటువంటి నమ్మకం ఏర్పడింది. స్వామివారు నిలబెట్టిన నిదర్శనము, ఈ ఊరికి ఆయనే మూలకము, ఆయననే వెన్నుముక లాంటి వాడు. కాబట్టి ఆయనను సేవించుకోవడం మనకు చాలా అవసరం అనేటువంటి యుక్తితోన భక్తులందరూ ఏకం కావడము, ఈ టెంపుల్ కూడా కొద్దిగా వర్షం వస్తే కావడము, చాలా పురాతన టెంపుల్ కాబట్టి కొద్దిగా చిన్న చిన్న సమస్యలు ఉండేవి. దాన్ని అన్ని 2016, 17, 18 కాలంలోన అప్పుడు ఇక్కడ పనిచేసినటువంటి పోలీస్ శాఖలో పనిచేసినటువంటి శ్రీనివాసరెడ్డి గారు తను ముందుగా ఉండి స్వామివారి యొక్క కృపకు పూర్తి పాత్రుడై ప్రతి ఒక్క సేవలో సారుగాడు ఏకమయ్యి ఆ తర్వాత భక్తులందరినీ ఏకం చేసి అద్భుతంగా టెంపుల్ని అప్పట్లోనే నాకు తెలిసినంత వరకు కోటి నుండి 2 కోట్ల వరకు వసూలు చేసి అద్భుతంగా తీర్చిదిద్దారు. ఆయన యొక్క సేవతోనే ఇక్కడ మళ్ళీ తిరిగి బావి కూడా నిర్మించడము, స్వామివారి యొక్క విగ్రహాలు చిన్న చిన్న భిన్నమైనటువంటి విగ్రహాలు కూడా మళ్ళీ పూర్ణోద్ధరణ చేసుకొని కొత్త విగ్రహాలను ప్రతిష్ఠించడం జరిగింది.
నంద్యాల జిల్లాలోని కోవెలకుంట్ల మండలంలో ప్రసిద్ధి చెందిన క్షేత్రమైనటువంటి మన పాండురంగస్వామి దేవస్థానము పూర్వం 2000 శతాబ్దాల నుంచి ఇక్కడ ఉన్నది. పూర్వం ఇక్కడ కోవెలకుంట్లలో ఒక పూర్వం కోవెల అనే పేరు ప్రసిద్ధి చెందిన గ్రామాన్ని కోవెలకుంట్లగా పిలువబడుతున్నది. అలాగే పాండురంగస్వామి పూర్వం నుంచి అక్కడ పూర్వం దేవస్థానానికి సంబంధించి ఎంతోమంది రాజులు అప్పుడు దీపం నైవేద్యానికి కూడా దేవస్థానానికి 2000 ఎకరాల పొలం కూడా ఉన్నది. ఆ పొలం ఇప్పుడు అనేక ప్రాంతాలు అయినది. అయినా సరే అప్పుడు పాండురంగ స్వామి 41 రోజు ఇక్కడ సౌర్దిన్నా కానీ వెలుగుటూరు కానీ బిజినాల మీదుగా 41 రోజు ప్రతి గ్రామాన్ని తిరుగుతూ వచ్చేవాడు. అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఏ విధంగా నరసింహస్వామి 41 గ్రామాలు తిరుగుతున్నాడో అలాగే కోయిలకుంట్ల కూడా ఈ పాండురంగుడు ప్రతి గ్రామానికి తిరిగి పల్లెలలో ప్రతి పాడి పంటలతో సంక్రాంతి పండగకు సుఖ సంతోషాలతో ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి ఆ పాండురంగ స్వామిని ప్రతి ఒక్కరూ పూజా కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసేవాళ్ళు. అలా చేస్తూ ప్రజలకు దీవెనలు ఇస్తూ ఉండేవాడు. కానీ ఆ రోజులు కనుమరుగైపోయినాయి. అలాగే మళ్ళా అలాగే పాండురంగ స్వామిని 41 రోజు ప్రతి గ్రామాల్లో తిప్పి సేవా కార్యక్రమాలు చేసుకుంటారని చెప్పి ఇప్పుడు చాలామంది ఎదురు చూస్తున్నారు ప్రజలు కూడా. కానీ ఆ ఆశీస్సులు ప్రజలకు అందటం లేదు. అందాలని కూడా ఆ దేవుడు ఆశీస్సులు అందరికీ ఇవ్వాలని చెప్పి మేము కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున బనగానపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా నేను తెలియజేస్తున్నాను.
కోయిలకుంట్ల గ్రామంలో కోయిలకుంట్ల ప్రసిద్ధి చెందిన పాండురంగ స్వామి దేవస్థానం నుండి ప్రతి గ్రామంలో 41 గ్రామంలో పూర్వము పాండురంగ స్వామికి అరుగులు కూడా ఇప్పుడు కట్టే ఉన్నాయి. ఆ అరుగుల మీద కూర్చోబెట్టి దేవుని సేవా కార్యక్రమం చేసుకునే వాళ్ళు ప్రతి గ్రామంలో. అలాంటి వాతావరణం మళ్ళీ రావాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. ప్రతి సంక్రాంతి పండగకు 41 రోజులు ఆయన రంగరంగ వైభవంగా సంక్రాంతి పండగ అంటే కొత్త అల్లు కోడలతో పండగ వాతావరణంగా ప్రతి ఊళ్ళో గ్రామాల్లో చేసుకునే వాళ్ళు. అలాగే మళ్ళీ పాండురంగ స్వామిని కూడా తిప్పాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ తరఫున బనాపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జి బాలు యాదవ్ నేను కూడా తెలియజేస్తున్నాను. ఈ రోజులు మళ్ళీ రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ వేడుకుంటున్నాను.
నంద్యాల జిల్లా కోవెలకుంట్ల గ్రామం, కోవెలకుంట్ల మండలం, అమీర్ బాషా. నేను ఒక ముస్లింని. నేను గత 50 ఏళ్ళ నుంచి చూస్తున్నాను. కానీ ఈ కృష్ణదేవరాయల నుంచి వచ్చిన దేవాలయం ఇది. బాగా ప్రసిద్ధిగాంచిన దేవాలయం. బాగా అన్ని విధాలుగా సక్రమంగా జరుగుతాయి. ఇక్కడ సంవత్సరానికి ఒకసారి తిరునాళ్ళు జరుగుతుంది. తిరునాళ్ళు కానీ వైభవంగా జరుగుతుంది. దీంట్లో కల్మషాలు ఏమి ఉండవు. బాగా పాండురంగ మహత్యం బాగుంటుంది.
అని ఈ మహత్యం పాండురంగ మహత్యం అంటే మూడు మాటలు విగ్రహాలు, మూడు మాటలు విగ్రహాలు పోయి
విగ్రహాలు 3 సార్లు పోయి మళ్ళీ దొరికినాయి. అన్ని విధాలుగా మహత్యంగా బాగానే జరుగుతుంది.
మహత్యం బాగుంది.
అది.
జిల్లా కోయిలకుంట్ల మండలం కోయిలకుంట్ల గ్రామం. నా పేరు వచ్చేసి పి రమేష్ బాబు ఆచారి. ఇక్కడ వెలిసినటువంటి శ్రీ పాండురంగ స్వామి విఠలేశ్వర స్వామి గుడి ఉన్నది. ఇక్కడ ఉత్సవాలు పాండురంగ స్వామివి అంగరంగ వైభవంగా 10 రోజులు జరుగుతాయి. ఇక్కడ వచ్చేసి చాలా మహాత్యం ఉంది స్వామికి. ఇక్కడ ఎద్దుల పందాలు కూడా చాలా బాగా ఘనంగా జరుగుతాయి. వచ్చేసి తేరు ముందర వచ్చేసి కూడా కానీ డ్రమ్స్ కానీ వేషకాలు కానీ అన్ని రకాలుగా బాగా జరుగుతాయి. చుట్టుపక్కల గ్రామ ప్రజలు అందరూ వచ్చి పాల్గొంటారు వేల సంఖ్యలో. చాలా అంగరంగ బాగా జరుగుతాయి. ముఖ్యంగా ఈ పాండురంగ స్వామి తిరునాళ్ళ రోజు 10 రోజులు బాగా ఘనంగా ఉత్సవాలు జరుగుతాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క వేషధారణలో మంచి అలంకారంతో బాగా గొప్పగా మన వీధి వెంబడి తిరిగి మళ్ళా రావడం, ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా 10 రోజులు 10 రోజులు రకాలుగా బాగా ఘనంగా జరుగుతాయి ఉత్సవాలు. అలాగే ఇట్లా మన సంక్రాంతి పండగకు పాండురంగ స్వామి విఠలేశ్వర స్వామి ఊరేగింపు ఇంతకుముందు గతంలో పెద్దలు అనేవారు, మాకు చెప్పేవాళ్ళు. ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలన్నీ ఇట్లా వెలుగుటూరు కానీ బిజినామల కానీ లింగాల కానీ ఇట్లా చుట్టూ గ్రామాలన్నీ తిరిగి వచ్చి ఇక్కడ మళ్ళీ ఇక్కడనే ఉండేవాడు. ఇప్పుడు అలా లేకుండా ఓన్లీ ఇట్లా సౌదిన్నె, అమడాల ఆ రెండు ఊర్లు పోయి వచ్చి మాత్రమే జరుగుతుంది. అలా లేకుండా పూర్వం ఎలా జరుగుతుందో అలాగే మన ఈ పాండురంగ స్వామిని ఊరేగింపును జరిపించాలని కోరుతున్నాము.
నంద్యాల జిల్లా కోవెలకుంట్ల గ్రామం. నా పేరు ఎనుగుల తులసిరామరెడ్డి. ఇక్కడ వచ్చేసి పాండురంగ స్వామి దేవాలయం టెంపుల్. ఎప్పుడో మాకు 65 ఏళ్ళు ఉన్నాయి. 65 ఏళ్ళ కింద నుంచి ఎప్పుడో శ్రీకృష్ణ దేవాలయం నుంచి ఉండేది. ఈ అయ్యగారు కూడా మేము పుట్టిన నుంచి మారలేదు, ఒకే అయ్యగారు. అయ్యగారు కూడా మంచి.
వీళ్ళు తేరు పురాణి తెడ్డేస్తారు.
మేము కూడా తిరునాళ్ళ రోజు 2 రోజులు తేరును నడిపించే వాళ్ళం మేము. ఈ అయ్యగారు కూడా ఏం మారలేదు. దేవుని చరిత్ర ఏముంది, బాగానే భక్తులు వస్తున్నారు, బాగానే అయ్యగారు బాగానే చేస్తున్నారు. అది కదా, అంతే, ఇంకా ఏముంది బా.
అందరికీ నమస్కారం. నా పేరు సింగారెడ్డి రాంభూపాల్ రెడ్డి. సో మాది నంద్యాల జిల్లా కోవెలకుంట్ల గ్రామం, పట్టణం. సో మా పట్టణంలో వెలిచిన పాండురంగ స్వామి టెంపుల్ మాజీ ధర్మకర్తను 2023-24 సంవత్సరాలకు గాను తిరునాళ్లకు కమిటీలో వర్క్ చేశాను యాజ్ ఎ ధర్మకర్తగా. సో ఈ గుడి గురించి, దేవుడి గురించి చెప్పాలి అంటే కనుక చాలా మహిమ గలది, చాలా మహిమగల దేవుడు, చాలా పురాతనమైన దేవుడు, ప్లస్ చాలా మహిమగల దేవుడు. సో ఇంతకుముందు ఎందుకు మహిమ గల దేవుడు అని అంటున్నాను అంటే కనుక, ఇంతకుముందు 3 సార్లు దొంగతనానికి గురయ్యాయి ఈ విగ్రహాలు. సో అయినా కానీ మళ్ళీ వచ్చి అక్కడ యథాస్థానంలో కూర్చోవడం జరిగింది. సో ఇంతకన్నా మహిమ అనేది అన్ని గుళ్ళకు రావు. ఈ గుడికి అనేది ఈ మహిమ బాగా ఉంది. మా అబ్బా ఒకసారి ఏమన్నాడు అంటే కనుక, ఆయన నేను చెప్పాను, అంతకుముందు నేను హైదరాబాద్లో ఉండేవాడిని. నేను చెప్పాను ఒకసారి, అబ్బా ఇట్లా దొంగతనం జరిగింది ఇక్కడ, ఆ విగ్రహాలు ఎవరో చోరీ జరిగింది అంటే ఒకటే మాట అన్నాడు, అరే లేదురా, చాలా మహిమ గల విగ్రహం రా అది, విగ్రహాలు చాలా మహిమ గల దేవుడు, ఒక 4-5 రోజుల్లో వచ్చి మళ్ళీ అదే స్థానంలో కూర్చుంటాడు అని చెప్పాడు ఆయన. సో అదే విధంగానే జరిగింది. సో అంత మహిమ గల గుడి, అంత మహిమ గల దేవుడు అనమాట. సో ఈ దేవుడికి ప్రతి సంవత్సరము మార్చి ఏప్రిల్ మాసంలో చాలా వైభవంగా తిరునాళ్ళ జరుగుతుంది. ఆ తిరునాళ్ళకు వేలాది మంది చుట్టుపక్కల గ్రామాలు కానీ, చుట్టుపక్కల వేరే ఊర్ల నుంచి కానీ, వేరే మండలాల నుంచి కానీ, సో అందరూ వచ్చి చాలా వైభవంగా చేస్తుంటారు. 11 రోజులు తిరునాళ్ళ జరుగుతుంది. అట్లాగే వైకుంఠ ఏకాదశి రోజు కూడా చాలా బాగా ఉంటుంది ఇక్కడ. సో ఎవరైనా కోరికలు కోరుకోవాలన్నా కానీ వచ్చి ఇక్కడ దేవుణ్ణి కోరుకోవచ్చు. కోరుకున్నారంటే ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్పేసి నా నమ్మకం.
నా పేరు శివశంకర్ రెడ్డి. మాది నంద్యాల జిల్లా కోవెలకుంట్ల గ్రామము. కోవెలకుంట్ల గ్రామంలో వెలిసిన శ్రీ పాండురంగ స్వామి దేవాలయము చాలా ప్రాచీనమైనది. 1493వ సంవత్సరంలో ఇక్కడ మన శ్రీకృష్ణదేవరాయ వాళ్ళ వంశీకులు ఇక్కడ మన దేవాలయం కట్టించారు. కానీ కట్టించక ముందు ఇక్కడ కోవెల అని ఒక నర్తకి ఉండేవాళ్ళు అన్నమాట. ఆ నర్తకి చెరుపు మహారాజుల వాళ్ళు ఇక్కడ పర్యటన చేస్తున్నారు. ఆ సమయంలో ఆ మహారాజు ఒక కల వచ్చింది. నేను అక్కడ ఒక కుంటలో నేను సాలగ్రామ రూపంలో నేను పరవేస్తూ ఉన్నాను, కాబట్టి నన్ను ప్రతిష్ఠించమని అని ఆయనకు ఒక కల వచ్చింది. అదే సమయంలో అక్కడ నర్తకి కూడా అదే కల వచ్చింది. ఆమె వచ్చి మహారాజును కలిసింది. కలిసి మహారాజు ఇట్లా జరిగింది ఇది అంటే, అమ్మ నాకు కూడా ఇట్లే కల వచ్చిందని చెప్పేసి ఇక్కడ కోయిలగుంటలో ప్రస్తుతం అనే కోనేరు ఉంది, దాన్ని తవ్వితే అక్కడ ఒక సాలగ్రామం లభించింది. అంటే కూర్మావతారంతో దేవుడు ఉన్నాడు అన్నమాట. ఆయన పాండురంగ స్వామి. స్వామి చాలా మహిమాన్వితుడు. అప్పుడు ప్రతిష్ఠించిన దేవత తర్వాత ఇక్కడ మూల విగ్రహాలు ఉన్నాయి. తర్వాత మూల విగ్రహాలు తర్వాత ఉత్సవ విగ్రహాలు ఉన్నాయి. ఉత్సవ విగ్రహాలను 3 సార్లు దొంగతనం జరిగింది ఇక్కడ. ఫస్ట్ బివి సుబ్బారెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి అయినారు, దాదాపు 40 years back అనుకుంటాను. ఆ సమయంలో విదేశాలకు సప్లై అయ్యేది అవి. అంటే బొంబాయి ఆ ప్రాంతంలో లాస్ట్ పోర్ట్లో దొరికాయి. అంటే మన నౌకాయానంలో దొరికినాయి అవి. అంటే చూడండి ఎంత మహిమో. లాస్ట్ లేదంటే ఒక గంట దాటినా అవి మొత్తం విదేశాలు వెళ్ళిపోయేటివి మొత్తం విగ్రహాలల్లో, కానీ దొరికాయి. అది ఒకటి. రెండోసారి ఇక్కడ మళ్ళా ఇక్కడ లోకల్లో ఎత్తుకుపోయారు అనమాట వచ్చి. వాళ్ళు ఎత్తుకుపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు తర్వాత ఒక 4-5 నెలలకు దొరికాయి. తర్వాత వాళ్ళు చనిపోయారు. విగ్రహం దొరికిన తర్వాత ఎత్తుకుపోయి దొంగలు అయితే చనిపోయారు వాళ్ళు. తర్వాత ఆ తర్వాత మళ్ళా మనం మన గద్వాల తాలూకా, ప్రస్తుతం గద్వాల జిల్లా ఉంది ఒకటి, ఆ ప్రాంతం వల్ల ఐజా ప్రాంతం వల్ల వచ్చి ఇక్కడ ఎత్తుకుపోయారు. వాళ్ళు కూడా ఎంతో కష్టపడి పోలీసులు దొరికారు. మొత్తం మొత్తం 3 సార్లు దొరికారు దేవుళ్ళు. కాబట్టి మహిమాన్విత స్వామి చాలా మహిమాన్వితులు. స్వామి ఎంత మహిమాన్వితులు అంటే ఇక్కడ మొత్తము బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ప్రతి సంవత్సరం మే నెలలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఆ బ్రహ్మోత్సవాలు దాదాపు 10 రోజులు జరుగుతాయి. అప్పుడు వేలాది మంది వస్తారు ఇక్కడ మొత్తం. అందరు చాలా భక్తితో స్వామి సేవిస్తారు, తర్వాత తరిస్తారు కూడా. అది సంగతి. తర్వాత.